కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వంద రోజుల్లో ప్రజల మన్ననలు పొంది ప్రజలచే ఇది మంచి ప్రజా ప్రభుత్వం అని అనిపించుకుందని నాగులవరం టీడీపీ నాయకులు అన్నారు. మాచర్ల మండలం నాగులవరం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కూటమి ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించారు. గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల గురించి వారికి వివరించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వంద రోజుల్లో మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు ఎంతో మేలు చేశారని వివరించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం, పెన్షన్ మొత్తం పెంపు, మెగా డిఎస్సి ప్రకటించడం మంచి పరిణామాలుగా వివరించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మాజీ ఎంపీపీ గన్నబోయిన వెంకటేశ్వర్లు, వస్తపురి శ్రీరామూర్తి, మాజీ సర్పంచ్ చిన్నలింగయ్య, గన్నబోయిన వెంకటేశ్వర్లు, గన్నబోయిన నాగరాజు, కొమ్ము వెంకయ్య, పంచాయతీ కార్యదర్శి దస్తగిరి, పలువురు టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు సున్నా ఆరు ఆరు ఒకటి ఒకటి సున్నా తొమ్మిది మరియు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఆరు ఆరు ఏడు ఐదు తొమ్మిది. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు సున్నా ఆరు ఆరు ఒకటి ఒకటి సున్నా తొమ్మిది మరియు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఆరు ఆరు ఏడు ఐదు తొమ్మిది.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.